ఆ కొండ చిలువ అయితే లాస్ట్ వరకు ఆపనికి ట్రై చేసి రే కొండ చిలువ వరే అదే మా బాబాయ్ ఓకే ఒక నెల టైం ఇచ్చారు రే ఈసారి జాబ్ కొట్టకుంటే ఇంకంతే పాసలు తోముడే నబ్బా ఆన్సర్లు చూసుకున్నావు కదా నువ్వు పాప మా ఆన్సర్స్ కూడా అదే పంపించింది అవునా పట్టి కొట్టేసిన అదే పేపర్ రావాలి జాబ్ గ్యారంటీ ఇంటర్వ్యూ ఒకటే మేనేజ్ చేయాలి వస్తుంది అరే నా క్లాస్ కి టైం అవుతుంది నేను ముందు వస్తా నాకు చాలా టెన్షన్ గా ఉంది ఏదైనా మంచి మాట చెప్పుకోవే మౌని నీతో నైతది నీతో నైతది నీతో నైతది సరేనా బై ఎంజాయ్ చేసుకున్నావా నీ ఫ్రెండా అవును సార్ అమ్మే కూడా చేర్పి చాలా స్ట్రెస్ లో ఉండే పొద్దున్న ఆటోలో చూసిన ఏ జేరా సార్ ఏ జేర్పి ఇద్దరు 1500 చేసుకోవచ్చు దానికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ జాబ్ సర్చ్ లో ఉంది చేరదు అవునా సరే జాబ్ దొరికినంకే అడుగుతలే ఓకే సార్ అయిపోయింది సౌండ్ పని చేస్తా మీరు రండి సార్ రండి You got the highest in the written test. Thank you, sir. Oh, Armura. mari Only 48% in engineering. Why? Uh, uh, not like that, sir. First year uh, lecturers didn't come. Um, oh. Second year, Chicken Munya, sir. What? Hmm? <clears throat> Little louder, please. Chicken Munya, sir. Oh. The third year, I tried to make up, sir, but. Uh, it's okay. Mm. సిందే కదా నువ్వేం టెన్షన్ తీసుకోక సరేనా పోతే పోయింది

అరే మీ బాబాయ్ వచ్చండి ఇంటి కింద వెయిటింగ్ అంట చూసినానే గేట్ కార్డ్నే ఉండు నన్ను వచ్చిండే ప్లీజే ఏదో ఒకటి చెప్పు ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ప్లీజే చెప్తాలేవే జాబ్ ఏమైంది కన్ఫామ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదే ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది పోనీ లేవే ఊకోయ్య నువ్వేం టెన్షన్ కాకి తిన్నావా ఏమన్నా మంటే తినే మీ బాబాయ్ ఏదో ఒకటి అన్నా పేపర్ ఉండేగానే ఇంటర్వ్యూలో ఏమైంది మళ్ళా హార్ట్ లేదే ఇంటర్వ్యూలో ఎవరైనా టెక్నికల్ ఏ నీకు బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా ఎవరన్నా కొన్ని తప్పులు రాదా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదా ఫుల్ మార్క్స్ వస్తే కొంచెం హుషారు ఉండాలి కదా నేను అల్లు ఉంటే జాబ్ రాదే ఇట్లనే ఇట్లా అయితే ఆలోచించు ఓకే మళ్ళా చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్లిని పంపించే ప్లీజే సరే సరే ఓకే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూర్చోండి మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఇద్దరికి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకరికి ఎయిటీన్ హండ్రెడ్ కింద జ్యూస్ సెంటర్ లో డైలీ జ్యూస్ తాగితే మంచిది అన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్ కానీ కంపల్సరీ ఏం కాదు ఓకేనా ఏ వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు ఇలేను నువ్వు ఒకదాని వచ్చినావు కదా ఆఫర్ మిస్ అయినావు ఏ టైమింగ్ వస్తావు అదే ఏ బ్యాచ్ మార్నింగ్ ఆ ఈవినింగ్ అని జుంబా అంటే ఏంటి జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాటు వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లం వన్ సొల్యూషన్ రేవన్ జుంబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే పోతలేడేమి బాబాయ్ అర్జెంట్ పని ఉంది మళ్ళీ చెప్తా థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈడ నంబర్ ఉంది అన్నా బట్టన్ సరిగా పెట్టుకో అన్నా பல்ல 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 హలో పాన్సావ్ చిల్లర్ లేదన్నా రూపాయ అబ్బాయి ఒకడే పార్క్ లో కూసుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ మాటలేందిరా కాదు కానీ పోరి మస్తున్నానాడెవడు నీకు తెలుసా ఏ వదిలే అవలే టైం వేస్ట్ జాబు రాలి నీకెట్లా తెలుసు అట్లా డిమ్మకు కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుంది ఒక మాట చెప్పాలనా చుంబాలా చేరు వన్ మంత్ లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ సరే నీకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తా మంచిగా అవుతుంది వద్దు ఏంది ప్రాబ్లం పైసలు ప్రాబ్లం రీఛార్జ్ కూడా పైసలు లేవు పంజే ఇగో ఈ పాంప్లెట్లు పంచు మేమిస్తే వాళ్ళు తీసుకుంటలేరు పాంప్లెట్ రూపాయలు ఇస్తాం అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది ఏమంటావు తెలుసా ఊర్లో మాకు ఇరవై మంచిగా లేసింది నోరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయతీ పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు ఆడెవడో తెలుసా అమ్మాయిల బ్రోకర్ ఆ నీకు నీ తాను లేకుంటే నాకేం అవసరం

అంత సిటీలో ఏడున్నది ఎవరితోనో తెలుసుకోవద్దా ఆ ఫోన్ ఏంటి ఆ జాబులు నీతో కావుగాని ఇంటికి వచ్చేసాయి అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్ ఇక నీతోనే మాట్లాడతాదంట అసలుకైతే రేష్మకి సంబంధం చూడలేక సిటీకి వచ్చిండే అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు దొబ్బక నెల నెల ఇంత బిచ్చమేస్తుండు ఊర్లో అందరికీ ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ అసలు నానే చక్కగా బాధలు ఉండేటివి కాదమ్మా ఏం చేస్తుండు తాగుతుండా